ఆ యజ్ఞం అగ్నిహోత్రుడు, సూర్యుడు ఎవరు? అగ్నిహోత్రుడు ప్రకాశిస్తూ ఉంటాడు. ఆ ప్రకాశించే సూర్యుడిని ఎవరు ఆరాధన చేస్తారో అందుకని వీళ్ళు ఏం చేస్తారంటే, ఇప్పుడు కాలం గొప్పదా? ఇప్పుడు సముద్రం ఉంది కదా, సముద్రంలో కెరటాలు వస్తాయి, వస్తాయి రావు? కెరటం పెద్ద కెరటం వచ్చింది, వచ్చి చిన్న కెరటం వచ్చింది. కెరటాలు ఆగుతాయి, వస్తాయా? వస్తూనే ఉంటాయి. గొప్పదా సముద్రం గొప్పదా? ఇది సముద్రం గొప్పది. సముద్రం ఉంది కాబట్టి కెరటం వచ్చింది. సముద్రం లేకపోతే కెరటం ఎక్కడి నుంచి వచ్చింది? కెరటాలు ఎన్నో కోట్ల కెరటాలు వస్తూ పోతూ ఉంటాయి, కానీ సముద్రం ఇప్పుడు అలా ఉంటుంది. అలా కాలం గొప్పదా? కాలంలో పుట్టినడు గొప్పడా? కాలం గొప్పది. కాలం ఉంది కాబట్టి ఒకరిని పుట్టించింది, కాలం ఉంది కాబట్టి ఒకరిని పెంచింది, కాలం ఉంది కాబట్టి ఒకరిని పట్టుకుపోయింది. కాబట్టి కాలం ఎప్పుడూ గొప్పదే. కాలం కన్నా ఎప్పుడూ గొప్పడు కాదు. నువ్వు ఎవరినైనా సరే ఆశ్రయించు, అది కాలంలో ఒకప్పుడు పుట్టింది, ఒకప్పుడు పెరిగింది, ఒకప్పుడు పడిపోయింది, అది కాలం కన్నా ఎప్పుడూ గొప్పది కాదు. కాబట్టి కాలమే గొప్పది. ఈ వివేకం ఉన్నవాడు ఆ కాలాన్ని పూజిస్తాడు. ఆ కాలాన్ని పూజించడమే సంధ్యోపాసన, కాలోపాసన అంటారు. మనం ఇంటికి ఇక్కడికి ఒక మన ఎంపీ గారు వచ్చారు. వస్తున్నారంటే ఏం చేశారు గబగబా? అందరూ గుమ్మం దగ్గరికి వెళ్ళి, రోడ్డు దగ్గరికి వెళ్ళి దిగ్గాన్ని దండేసి రెండు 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 అని సన్నాయి పెట్టి తీసుకొచ్చారు. ఒక మామూలుగా పుట్టిన వాడు ఒక పదవిలోకి వెళ్తే ఆ పదవులు ఉన్నందుకు గాను గౌరవంగా అలా మాడాలు చేసి తీసుకొచ్చారు. మామూలు వ్యక్తికి ఎంత గౌరవిస్తావు కదా, అదే దేవుడు నీ ఇంటికి వచ్చాడు అనుకో, నువ్వు ఎలా ఉంటావు? ఎలా ఉంటావు సార్? ఎంత భక్తిగా ఉంటావు? అయ్యి దేవుడు వచ్చాడు. మామూలు వ్యక్తి వస్తేనే గణగణగణ ఉనికిపోతావు, ముఖ్యమంత్రి వస్తే ఇంకా ఉనికిపోతావు, ప్రధాని వస్తే ఇంకా ఉనికిపోతావు. మరి మామూలు వ్యక్తి వస్తే, భగవంతుడు వస్తే అలా సూర్య భగవానుడు పొద్దున్నే వస్తున్నాడు. నువ్వు ఆయన రాకముందు ఏం చేయాలి? నమస్కారం స్వామి అనాలి. తన్ని పెట్టి పడుకుంటావు ఇంటి దగ్గర అంటే అగౌరవం అన్నమాట, ఇది పాపం అన్నమాట. అది తెలుసుకుని సూర్యుడు వచ్చే ముందు సూర్యుడికి ఉపాసన చేయడం, మధ్యాహ్నం ఉపాసన ఆయనకి నమస్కరించడం, సాయంకాలం నమస్కరించడం, అది సంధ్యోపాసన అంటే. ఆ రకంగా కాలోపాసన. అలా కాలాన్ని ఉపాసించిన వాడు కాలమే అవుతాడు, వాడిని ప్రపంచంలో ఏ శక్తి ఏమీ చేయలేదు. అందుకని సంధ్యోపాసన చేసే బ్రాహ్మడికి ఎటువంటి పాపము అంటదు, వాడికి పాపం అసలు ప్రసక్తే లేదు. ఎందుకంటే కాలాన్ని ఉపాసిస్తున్నాడు. వాడి పాపాన్ని రాత్రి పాపం పొద్దునపోతుంది, పొద్దున పాపం రాత్రి పోతుంది, ఫ్రెష్ అయిపోతూ ఉంటాడు. కాబట్టి వాడు ఇప్పుడు దైవంతో సమానం. అలాగా ఆ సూర్యభగవానుడు మన లోకాన్ని రక్షిస్తూ ఉంటాడు. ఆయనకి అర్ఘ్యం ఇచ్చావనుకో, రోజుకు దోశలు తీసుకుని అర్ఘ్యం ఇచ్చావనుకో, నీ పాపం తీస్తాడు. అది వాడు నీ ఖాళీ ఉండదు. అటువంటి తిరగడానికి ఖాళీ ఉంటుంది, కానీ ఆయన దర్శించడానికి ఖాళీ ఉండదు. అలా జాగ్రత్తగా ఆయనతో ఉండాలి. ఈ మంత్రం చెప్తోంది, ఎవరైతే గనక సూర్య భగవానుడిని ఉపాసన చేస్తాడో, కాలాన్ని ఉపాసన చేస్తాడు, ఆయన కాలం అన్నమాట, కాలం ఆయనే.
ఉపాసన చేస్తాడో వాడికి ఎటువంటి పాపం లేకుండా ఉంటుంది, వాడు రక్షించబడతాడు, వాడు పుణ్యాత్ముడు. అలాంటి వాడితో స్నేహం వల్ల ఆ స్నేహితం పట్టిన వాడు ఉద్ధరింపబడతారు. నువ్వు కాలోపాసన చెయ్యు, చేసేవాడితో స్నేహం చెయ్యి, అంతే, వాడి పుణ్యం నీకు అంటుకుంటుంది. నువ్వు కాలోపాసన చేయడు, పాపి ఉంటాడు, ఒక పాపాత్ముడు, వాడితో స్నేహం చెయ్యి, ఆ పాపం నీకు అంటుకుంటుంది. కాబట్టి కాలోపాసన చెయ్యి అని చెబుతుంది. అని చెబుతూ ఈ మంత్రం ఒక మహాయజ్ఞం చెబుతుంది. ఒక మహాయజ్ఞాన్ని ఎలా చేయాలో చెబుతుంది. ఆ యజ్ఞం పేరు ఏమిటి? శయనము. ఏమిటి యజ్ఞం పేరు? శయనము. మీరు మనందరం కూడా శివుడికి అర్చన చేస్తాం కదా, శివార్చన చేస్తాం కదా, శివుడికి అభిషేకాలు పూజలు చేస్తాం కదా. వాస్తవానికి పూజ కాదు, ఇవన్నీ అర్చనలు కాదు. అసలు సిసలు శివార్చన అంటే ఆ శయనమే, ఆ యజ్ఞమే. ఈ మంత్రం చెప్తుంది, అరుణం చెప్తుంది అనమాట ఆ మంత్రం గురించి. ఎవరు శయనం చేస్తారో వాడు నిజమైన శివార్చన చేసిన వాడు. దానికి మోకాళ్ళ లోతు భూమిలో గొయ్యి తీస్తారు. గొయ్యి తీసి అందులో వియచ్చక్రము అని బ్రహ్మాండానికి గుర్తుగా తామరాకు పెడతారు. తామరాకు మీద మేషము అంటే మేక, ఆ సూర్య భగవానుడికి యంత్రం పెడతారు. దానిపైన మేక యొక్క తలకాయ పెడతారు. మేక అనేది అజము అంటారు దాన్ని. అది దేవతల కోసం పుట్టబడింది, అది ఎవ్వరూ తినకూడదు. దాన్ని పొరపాటును కూడా ఎవరైనా సరే మేకను ఆహారంగా తీసుకున్నాడా వాడికి మనిషి ఖచ్చితంగా రాదని చెప్తుంది వేదం. అది కేవలం దైవానికి మాత్రం వెళ్ళే జంతువులు అవి. కొన్ని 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 ఉంటాయి. జిల్లేడు పువ్వు తల పెట్టుకుంటావా? జిల్లేడు పువ్వు ఏ దొడ్లోనే పెట్టుకో, కానీ శివుడికి అర్చనకి పెడుతుంది. అది శివార్చన కోసం మాత్రం పుట్టబడింది. కన్నా మిగతా పూలు పెట్టుకుంటారు, దళాలు మారిదళాలు పెట్టుకుంటే తల పెట్టుకుంటారా? ఎందుకని? అది శివుడి కోసం పుట్టబడ్డాయి. అర్థమైందా? అలా కొన్ని కొన్ని శివుడి కోసం పుట్టబడ్డాయి. అలాగే ఈ మేక కూడా శివుడి కోసం, యజ్ఞం కోసం పుట్టబడింది, మనం తినడం కోసం పుట్టబడలేదు. ఇప్పుడు అది మానేసి శుభ్రంగా మనం తినేస్తున్నాం శుభ్రంగా. కాబట్టి అది దోషం అన్నమాట. ఆ రకంగా మేక తల పెడతారు. తలపెట్టిన తర్వాత దానిపైన తాబేలు పెడతారు, కూర్మయంత్రం పెడతారు. పెట్టి దానిపైన ఇష్టకలు అంటారు, అంటే ఇటుకలు. ఇటుకలు పెడతారు. మోకాళ్ళు లోతు గుంట తీసి చక్రం పెట్టి మేక సూర్యభగవాన్ యంత్రం పెట్టి పైన మేకతల పెట్టి పైన తాబేలుని పెట్టి ఆపై ఇష్టకలు పిలుస్తారు, గద్దాకారంలో పిలుస్తారు, గరుత్మంతురాకారంలో పిలుస్తారు. ఇలా రెక్కలు, ఇలా రెక్కలు, ఇలా తలా తోకాలు ఉంటాయి. అలా పెట్టినప్పుడు ఆ ఇష్టకలే దేవతలు, అవే నీకు వరాలు ఇచ్చే దేవతలు. ఇప్పుడు ఈ గుళ్ళు ఇవన్నీ ఉన్నాయి, ఎన్ని వేల గుళ్ళు ఉన్నాయి. అసలు అప్పుడు గుళ్ళే లేవు. దర్శించుకోవాలంటే చైన యాగానికి వెళ్ళి ఆ ఇటుక దర్శించుకునేవారు. ఆ ఇటుకలే దేవతలు, అవే కామధేనువులు అంటుంది వేదం ఈ మంత్రం. కాబట్టి కామధేనువు అంటే నువ్వు కోరిన వరం ఇస్తుంది. ఆ ఇష్టంగా అలా పెడితేనే నీ కోరిన వరాలు తీరుతాయి, నీకు ఏదైనా కోరికలు తీరుతాయి. అలాగా ఇటుకలు పెట్టి 3 వరుసలు వేస్తారు. పెట్టిన తర్వాత దానికి చివర అగ్నిక్రతు, దాన్ని అగ్నిక్రతువు అంటారు. ఆ గద్ద ఏమంటారు? మనం గద్ద అంటాం, కానీ వేదం చెప్తుంది అగ్నిక్రతువు అంటుంది. ఈ అగ్నిక్రతువులో చరమాయ అంటే ఎడం వైపు చిట్ట చివరి ఇటుకు ఉంటుంది ఇష్టక. ఆ ఇష్టకని ఎడం వైపు ఉండే చిట్ట చివరి ఇష్టకని, రెక్కకి చివరి ఇష్టక, అది శివుడు. దానికి శతరుద్రీయే ఆ రుద్రాన్ని అక్కడ పారాయణ చేయాలి. పారాయణ చేసి జిల్లేడాకుతోటి మోదుగు కర్ర కట్టి దాంట్లోనూ మేకపాలతో అభిషేకం చేయాలి. ఆ యొక్క ఇటుకకి చేస్తే అది అసలు సిసలు శివార్చన, అది అసలు సిసలు శివుడికి చేసే అభిషేకము. అర్థమైందండి? అటువంటి రే నాయన, నువ్వు జీవితంలో ఎన్ని జన్మలెత్తావో అనవసరం, ఎన్ని కోట్లు సంపాదించావో అనవసరం, ఎన్ని వేల కోట్ల జన్మలెత్తావో తెలియదు, ఎంత సంపాదించావో అనవసరం, ఎలా బతికావో అనవసరం. నువ్వు జీవితంలో ఒక్కసారి శివార్చన చెయ్యాలి. శివార్చన అంటే ఈ రకంగా చైనం అనేది యాగం చేసి ఇష్టకంలో చివరి ఇష్టక మీద ఈ మేకపాలతో అభిషేకం చెయ్యాలి. ఇలా చేసినప్పుడే నువ్వు శివార్చన చేసిన వాడివి. అప్పుడు నీకు ముక్తి లభిస్తుంది, ఈ లోకంతో బంధం తెగిపోతుంది, మోక్షం లభిస్తుంది. అది చేయకుండా నువ్వు ఎన్ని చేసినప్పటికీ కూడా అవన్నీ వ్యర్థమే. కాబట్టి ఆ చైనం అనే యాగాన్ని చేయడం కోసం తప్పించి తలకు 5,000 10,000 వేసుకొని ఒకళ్ళు చేయలేం కాబట్టి అలాంటి యాగశాలను మనం యాగశాల అక్కడ చోట వేసుకొని అలాంటి అగ్నిహోత్రం పెట్టి అక్కడ వారాహపత్యాగ్ని, దక్షిణాగ్ని, అహవనీయాగ్ని మూడు అగ్నులు ఉంటాయి. ఆ అహవనీయాగ్నిని గరుచేతి మీద తీసుకువెళ్ళి అక్కడ వసోద్ధారాయిస్తారు. అంటే ఆ దాంతో హవనం చేస్తే ఆ చేసిన వాడికి సమస్త జన్మ జన్మాంతర పాపాలు తొలగిపోయి వాడు స్వర్గలోకం పెడతాడు, ఇంద్రలోకం పెడతాడు, కైలాసం పెడతాడు. కాబట్టి ఆ అర్చన చెయ్యి అని ఈ మంత్రం చెప్తుంది. ఇప్పుడు చెప్పే మంత్రం అంతా అదే. కాబట్టి ఎవడు అరుణాన్ని వింటాడో వాడు కాలాన్ని ఉపాసన చేసిన వాడు అవుతాడు. ఎవడు అరుణాన్ని వింటాడో సూర్యభగవాన్ ఉపాసన చేసేవాడు అవుతాడు. ఎవరు ఏది చేసిన వాడే అవుతాడు. కాబట్టి అసలు శివార్చన చేసేవాడు అవుతాడు. తద్వారా వ్యాధి పూర్వజన్మకృతం పాపం వ్యాధి రూపేణ పీడితం. ఈ పూర్వజన్మ చేసిన పాపం ఏదైతే ఉందో అది జబ్బుగా నీకు సంక్రమించింది. జబ్బు ఎందుకు వచ్చింది తెలుసా? జన్మాంతరం చేసిన పాపం ఇప్పుడు జబ్బుగా వచ్చింది. మరి జబ్బు తగ్గించే ప్రయత్నం చేయాలంటే ముందు పాపం తీసుకున్నావనుకో జబ్బు తగ్గుతుంది. నువ్వు జబ్బు మాత్రం చూసావనుకో పాపం అవుననుకో జబ్బు తిరగబెడుతూనే ఉంటుంది. కాబట్టి తిరగబెట్టే జబ్బు ఎన్నిసార్లు చేసినా ఉపయోగం లేదు. కానీ తిరగబెట్టకుండా జబ్బు ఉండాలంటే దానికి మూలం చెట్టు ఉందనుకోండి, ఆ మొదలు ఉంచావనుకో అది పూలు పూస్తూ కాయలు కాస్తూ ఉంటుంది. కోసి కాయలన్నీ కోసేసావు మళ్ళీ కాయలు కాస్తుంది, మళ్ళీ కాయలన్నీ కోసేసావు మళ్ళీ కాయలు కాస్తుంది. మొదలు బతుకుంది కదా అని కాయలు కాస్తూ పూలు పూస్తూ ఉంటుంది. అలాగా పాపం అనేది ఉంటే కనుక ఆ పాపం వల్ల జబ్బులు వస్తూనే ఉంటాయి. మొదలు కోసేసావనుకో ఏమైంది? చెట్టుకు పువ్వులు లేవు, కాయలు లేవు, ఏమీ లేవు. అలా పాపానికి మొదలు కోసేసావనుకో పాప ఫలాలు లేవు, దుఃఖాలు లేవు, జబ్బులు లేవు. కాబట్టి వ్యాధి కోసం నువ్వు వైద్యం చేసుకుంటున్నప్పుడు వ్యాధికి కాదు, వ్యాధికి ఏది కారణమో పాపము దాన్ని తొలగించాలి. ఆ పాపం తొలగించాలంటే చయనం చేయాలి. ఆ చయనం చేయాలంటే ఈ మంత్రం కావాలి. అర్థమైందండి? అందువల్ల ఈ మంత్రం వినటం వల్ల జబ్బు తగ్గుతుంది అంటే కారణం ఏంటంటే ఇది ఆ యొక్క వ్యాధికి కారణమైనటువంటి పాపాన్ని సమూలంగా నాశనం చేసేస్తుంది. అదే అగ్నిహోత్రం చెప్పాను కదా, అగ్నిహోత్రంలో వేస్తే గింజ దగ్ధమయ్యి మొక్కలు రాదు, అగ్నిహోత్రంలో వేస్తే పాపం దగ్ధమయ్యి దుఃఖం రాదు. నీకు బాగా అర్థమైంది, అర్థం కాలేదా?
చెప్పింది అర్థమైందా, అర్థం కాలేదా? అందువల్ల ఈ మంత్రాన్ని ఎవరైతే శ్రద్ధగా వినగలుగుతారో వారికి ఇందాక చెప్పిన పాపాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ దగ్ధమైపోయి వ్యాధులు తగ్గి వ్యాధి నివారణ జరుగుతుంది, మంచి జ్ఞానం కలుగుతుంది, చైన యజ్ఞం చేసే మహాపుణ్యం కలుగుతుంది, అసలు శివార్చన చేసే పుణ్యం లభిస్తుంది. కాబట్టి ఈ మంత్రాన్ని ఎవరు వింటారో వారు వినాలి. ఇందులో అగ్ని బీజాలు ఉంటాయి. ఈ బీజాలు లోపలికి వచ్చి నీలో ప్రవేశించి నీలో ఉన్నటువంటి పాపాలనేటువంటి ఒక అంధకారాన్ని మొత్తం కాల్చి అవతల పడేస్తాయి. దాంతో నువ్వు పవిత్రుడవుతావు, నువ్వు వ్యాధి నుంచి విముక్తి పొందుతావు, నువ్వు ఉత్తమ స్థితి పొందుతావు. కాబట్టి ఈ మంత్రం వినడానికి ఎంతో యోగ్యత ఉండాలి. ఈ మంత్రం మీకు ఎవరూ వినిపించరు. మన యజ్ఞంలో మాత్రమే ఈ రకంగా కూర్చోబెట్టి పండితులు ఈ మంత్రం వినిపిస్తున్నారు. కాబట్టి వినటం మీ ఇష్టం, వినకపోవడం మీ ఇష్టం.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.